మీ ఇన్ఛార్జ్గా పాడేరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త బాధ్యత మోయవలసినటువంటి బాధ్యత గిడ్డి ఈశ్వరి గారిపై ఉంది. ఇవాళ సాయంత్రం మాక్సిమం ఏమైనా డిలే అయితే రేపటి లోపు అన్ని కమిటీలు ఆన్లైన్లో మీరు చూసుకోవచ్చు. ఏ కమిటీలు ఎలా పడ్డాయో మీకు ఆన్లైన్లో కూడా లాగిన్ ఇస్తారు. గ్రామ సర్పంచులు కూడా లాగిన్లు వస్తాయి. మీరు ఇక పైన మీ గ్రామంలో ఎవరున్నారు, కేఎస్ఎస్ ఎవరున్నారు, అవన్నీ మీకు చూడగలుగుతారు. ఒక 3 నెలల్లో అవి కూడా సిస్టమ్ లో కనపడతాయి. అప్పుడు మీకు బాధ్యత ఉంటుంది. పార్టీ కార్యక్రమాలకు రాకుండా కేఎస్ఎస్లు కానీ ఇంటింటి సర్వేలో వాళ్ళు చేసేటటువంటి తప్పులు ఏమైనా ఉంటే.